హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన కిచెన్లో చికెన్ బిర్యాని&చికెన్ కర్రీ రెండు కూడా సేమ్ టైంలో చేద్దాం విత్ అ బ్యూటిఫుల్ సాంగ్. ఉదయం కాగానే తాజాగా పుడుతూ ఉంటా, కాలం ఇప్పుడే నన్ను కనదా, అనగనగా అంటూనే ఉంటా, ఎప్పుడూ పూర్తవని యవక తుదిలేని కథ నేనుగా, గాలివాటంలాగా ఆగి అలవాటే లేక కాలు నిలవదు ఈ చోట, నిలకడగా ఏ చిరునామా లేక ఏ బదులు పొందని లేక ఎందుకు వేస్తుందో కేక, మౌనంగా నా వెంట పడి నువ్వెంత ఒంటరి అనవద్దు అనొద్దు దయుంచి ఎవరు, ఇంకొన్ని జన్మాలకి సరిపడా అనేక స్మృతుల్ని ఇతరులు ఎరుగరు, నా ఊపిరిని ఇన్నాళ్ళుగా తన వెన్నంటి నడిపిన చేయూత ఎవరిది, నా ఎదలయను కుశలము అడిగిన గుసగుస కబురులు గుమగుమలెవరివి. లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతం అంటున్నా, విన్నారా నేను నా నీడ ఇద్దరమే చాలంటున్నా, రాకూడదు ఇంకెవరైనా. అమ్మ ఒడిలో మున్న అందని ఆశలతో నిన్న ఎంతో ఊరిస్తూ ఉంది, జాబిల్లి ఎంత దూరానున్నా వెన్నెలగా చెంతనే ఉన్నా అంటూ ఊయలలూపింది. నానే నానినే తానే నానే నానినే తానే నానే నానినే తానే నానే నానినే తానే. సాంగ్తో పాటు చికెన్ కర్రీ అండ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాంగ్ మాత్రం ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me favourite song ఏంటో కామెంట్ చేయండి friends. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.